యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, దేవుని మీద నమ్మకంగా ఉండండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. మీరు త్వర త్వరగా లేచి అందరూ వాగ్దానం ఏమొస్తాయని సిద్ధపడుతూ ఉన్నారు. చాలా మంది వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఇప్పటికే వేల మంది ప్రజలు సాక్ష్యం ఇస్తున్నారు. మీరు కూడా అనేక మందికి షేర్ చేయండి, షేర్ చేయండి. అనేక మంది దీవించబడతారు, ఆదరించబడతారు, వారి కన్నీళ్ళు తొడబడతాయి. గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తారు. దేని బిడ్డలారా, చాలా మంది అద్భుతాలు, స్వస్థతలు మీరు పొందుకుంటున్నారు. మీరు కూడా ఆ శక్తిని అనుభవించాలని కోరుతున్నాను. రండి, ప్రతి ఆదివారం తొమ్మిదిన్నర నుంచి వీరంపాలెం యేసయ్య సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం, నీ గాయములను నేను మాన్పెదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. నీ గాయములను నేను మాన్పివేయబోతున్నాను. I will heal your wounds. నీ గాయములన్నిటిని కూడా నేను మాన్పివేయబోతున్నాను. గాయాలంటే పైనున్న దెబ్బలు మాత్రమే కాదు, నీ హృదయములో ఎంతో వేదన, పగిలిపోయిన గుండెలు కనబడుతున్నాయి. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, నీ బంధువుల చేత, నీ సొంత భర్త చేత, నీ భార్య చేత, నీ పిల్లల చేత వెలివేయబడిన స్థితిలో, పాడైపోయిన స్థితిలో, హృదయం అంతా వేదనతో ఉన్నాయి, దుఃఖముతో ఉన్నాయి. మరి ముఖ్యంగా నీ హృదయము, నీ గుండె బ్రద్దలైపోయి పగిలిపోయి గాయములతో ఉంది. అందుకని ప్రభు అంటున్నాడు, నీ గాయములను నేను మాన్పివేయబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన వాగ్దానం ప్రభు ఈ ఉదయకాల సమయంలో ఇస్తున్నాడు. దేని బిడ్డలారా, ఎక్కడ ఉండి వాగ్దానం ఉన్నా భయపడొద్దు. పగిలిపోయిన నీ గుండెను బాగు చేయబోతున్నాడు. చితికిపోయిన నీ స్థితిని, చితికిపోయిన నీ కుటుంబాన్ని, చెదరపోయిన నీ పిల్లల్ని దేవుడు అద్భుతమైన రీతిలో బాగు చేయబోతున్నాడు. నీ శారీరక స్వస్థత మాత్రమే కాక నీ ఆత్మీయ ఎదుగుదలలో కూడా స్వస్థత దయచేయబోతున్నాడు. బలమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. చాలా మంది అనారోగ్యాలతో, బలహీనతలతో, నీరసాలతో హాస్పిటల్లో మంచాల మీద, పడకల మీద ఉండి ఈ వాగ్దానం వింటూ ఉన్నారు. ప్రభు నిన్ను ఇప్పుడు స్వస్థపరచబోతున్నాడు. నీ గాయాలు కట్టబోతున్నాడు. నీ గాయాలు మార్పివేయబోతున్నాడు. తల నుంచి అరికాళ్ళ వరకు నువ్వు ఎలాంటి శోధనలో ఉన్నా, ఎలాంటి రోగంలో ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ప్రభు నిన్ను కంప్లీట్ హీలింగ్, సంపూర్ణమైన స్వస్థత నా దేవుడి ఉదయకాల సమయంలో నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు? మీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడకండి, ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు ఇస్తున్న వాక్ ఈ రోజు, మీ గాయములను నేను మాన్పివేయను. అదే గాయమైనా సరే, నీ ఇంట్లో వారి ద్వారా వచ్చిందా, బయట ద్వారా వచ్చిందా, ఒకవేళ నీకున్న స్థితిని బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి ఒకవేళ గాయపరచబడ్డావేమో, దేవుడి రోజు తన వాక్కును పంపి నీ గాయాలను మాన్పివేయబోతున్నాడు. నూతన సృష్టిగా చేయబోతున్నాడు. నూతన కార్యం జరిగించబోతున్నాడు. మునుపెన్నడు చూడని గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మీ కుటుంబంలో చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు, నీ గాయములను మాన్పెదను అని మీరు మాట్లాడారు ప్రభా. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, అద్భుతమైన కార్యం జరిగించి అప్పుల్లో, శ్రమల్లో, కష్టాల్లో, బంధువుల చేత, ఇంట్లో వారి చేత, రక్త సంబంధుల చేత గాయపరచబడిన బిడ్డలు ఉన్నారయ్యా. ఇప్పుడే వారి గాయములు మాన్పివేస్తానని మాట్లాడావు. నీ అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం ప్రతి బిడ్డ జీవితంలో మీరు జరిగించమని యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం, నీ గాయములను నేను మాన్పివేయబోతున్నాను కనుక భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, నమ్మకంగా ఉండండి. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నారు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.